ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖలో మహిళా పోలీసులు త్రిశంకు స్వర్గంలో ఊగిసలాడుతున్నారండి. వీళ్ళు ఈ త్రిశంకు స్వర్గంలో ఎందుకు ఊగిసలాడాల్సి వస్తుంది, అసలు కారణం ఏంటి, వీళ్ళ సమస్య ఏమిటో తెలుసుకుంటే మీకు కూడా కొద్దిగా ఆశ్చర్యంగాను కొద్దిగా ఆందోళనకరంగాను ఉంటుంది తెలుసా. ఆ విషయాలు ఏంటో మీకు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ens live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆలోచనల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో ప్రభుత్వం వరకు వెళ్ళే వరకు షేర్ చేయండి. హైప్ బటన్ ద్వారా షేర్ చేసి వీడియోని వైరల్ చేయండి. అంతేకాదు, ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చితే ens live ఛానల్ విశాఖపట్నంలో నిర్మించబోయే ens live studio నిర్మాణానికి మీ వంతుగా మంచి మనసుతో సహకారం అందించండి. ఇది ఓన్లీ రిక్వెస్ట్ మాత్రమే, అది మీకు నచ్చితేనే. లేదంటే ఈ యొక్క సమాచారాన్ని సద్వినియోగం చేసుకుని మీ యొక్క సర్వీసులో ఇబ్బందులన్నీ కూడా తొలగించుకొని మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం. ఇక విషయంలోకి వచ్చేద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసులకు సంబంధించి రెండు కోర్టు కేసులు ప్రస్తుతం హైకోర్టులో నలుగుతున్నాయి. ఒకటి, ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి వ్యతిరేకంగా విరుద్ధంగా వీళ్ళ నియామకాలు జరిగాయనే కేసు ఒకటి. రెండు, మాకు యూనిఫామ్ వద్దు, నాన్ యూనిఫామ్ జాబులు కావాలని చెప్పి ఉన్న కేసు ఒకటి. ప్రస్తుతం ఈ రెండు కేసులకు సంబంధించి ఒక కేసుకి రాష్ట్ర ప్రభుత్వం మహిళా పోలీసులకు పోలీస్ డిపార్ట్మెంట్కు ఎలాంటి సంబంధం లేదని చెప్పి రాష్ట్ర డీజీపీ కార్యాలయం నుంచే హైకోర్టుకి ఒక ఎఫిడవిట్ దాఖలు చేసింది. రెండో కేసుకు సంబంధించి ట్రయల్స్ జరుగుతున్నాయి, వాదనలు జరుగుతున్నాయి, కోర్టు వాయిదాలు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల సమస్యలపై పది మంది మంత్రులతో కూడిన ఏపీ కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ సబ్ కమిటీ ఈ నెల ఇరవై ఐదవ తేదీన ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయంలో మంగళగిరిలో జరగనుంది. ఈ మంగళగిరిలో జరుగుతున్న సమావేశం సందర్భంగా ఇప్పుడు మహిళా పోలీసుల పరిస్థితి ఏంటనే విషయం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతోంది. ఎందుకు జరుగుతోంది? ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఉన్న అన్ని ప్రభుత్వ శాఖల సిబ్బందికి కూడా ప్రభుత్వ శాఖలు ఉన్నాయి. వాళ్ళకి లేనిదల్లా ఏంటి? సర్వీస్ రూల్స్ లేవు, ప్రమోషన్ ఛానల్ లేదు, నోషనల్ ఇంక్రిమెంట్ లేవు, పిఆర్సీ బెనిఫిట్ లేవు. వాళ్ళకి సంబంధించిన ఒక గ్రీన్ ఛానల్ అంటూ లేకుండా పోయింది. మహిళా పోలీసుల పరిస్థితి అయితే వాళ్ళకి డిపార్ట్మెంటే లేదు. కేవలం ఉద్యోగాల్లో నియామకం అయిన తర్వాత కోర్టు కేసుల కారణంగా వాళ్ళని గాలిలో పెట్టారు. వాళ్ళకి డిపార్ట్మెంట్ అలాట్మెంట్ కూడా జరగలేదు ఇప్పటికొచ్చి. అలా జరగకపోయినా కూడా కేవలం సిఎఫ్ఎంఎస్ ఐడి, వాళ్ళ అటెండెన్స్, సర్వీస్ ఆధారంగా మాత్రమే ప్రస్తుతం మహిళా పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇస్తూ వస్తుంది. ఈ క్రమంలో ఏర్పాటైన ఏపీ కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించే అంశాలు కానీ, తీర్మానించే అంశాలు కానీ, చర్చించే అంశాలు కానీ ఇప్పుడు అన్నీ కూడా మహిళా పోలీసుల చుట్టూ కూడా తిరగబోతున్నాయి. వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ శాఖల్లోని ప్రిన్సిపల్ సెక్రటరీలు, డైరెక్టర్లు, కమిషనర్లు ఆడి ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించిన సమాచారం, అప్పటికే మాతృశాఖలో ఉన్న ప్రయోజనాలు, నోషనల్ ఇంక్రిమెంట్లు, సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానల్ యొక్క ఫైల్స్ పట్టుకొని వస్తే ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మాత్రం డీజీపీ రావాల్సి ఉంటుంది. వచ్చినప్పుడు ఏం తీసుకొస్తారండి ఆయన? రెండు ఫైల్స్ రెండు ఫైల్స్ కూడా కోర్టు కేసుల్లో ఉన్న ఫైల్స్ మాత్రమే తీసుకొస్తారు. ఇలా కోర్టు కేసుల్లో విషయం నలుగుతున్నప్పుడు వాళ్లపై ఎలాంటి నిర్ణయం కానీ చర్యలు కానీ తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాదు. అలా ముందుకు వస్తే అది కంటెంప్ట్ ఆఫ్ the court అవుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉన్న అతిపెద్ద సవాలు కూడా అదే. మహిళా పోలీసుల్ని ఏ రకంగా ఇతర ప్రభుత్వ శాఖలకు మార్చాలి, లేదంటే ప్రస్తుతం హైకోర్టులో నలుగుతున్న కోర్టు కేసులను ఏ రకంగా దాన్ని కుదించాలి, లేదంటే ఆ కేసులను కొట్టివేయించాలి, లేదంటే కేసులు పెట్టిన వాళ్ళు విత్డ్రా చేసుకుంటే తప్ప మహిళా పోలీసుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అడుగు కూడా వేయడానికి ఆ రెండు కోర్టు కేసులు కూడా ప్రతిబంధకంగా ఉన్నాయండి. ఆ ప్రతిబంధకంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా కూడా తీసుకోవడానికి ఆస్కారం ఉండదు. అలాంటి సందర్భంలో ఇప్పుడు మహిళా పోలీసుల యొక్క ఆందోళన ఎవరు చూడాలి? ఇదే విషయంపై ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live ఛానల్లో హోంమంత్రి వంగలపూడి అనిత దృష్టికి ఈ విషయాన్ని చాలాసార్లు ప్రెస్ మీట్ల విషయంలో తీసుకెళ్ళినప్పుడు ఆమె చెప్పారు. ఏం చెప్పారు? కూటమి ప్రభుత్వంలో మహిళా పోలీసులకు మేము వారు చదువుకున్న చదువును ఆధారంగా సచివాలయ ఉద్యోగులకు సముచిత స్థానం కల్పిస్తామని, మహిళా పోలీసుల విషయం త్వరలోనే ఒక కొలిక్కి వస్తుందని, కూటమి ప్రభుత్వం దానికి అనుగుణంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని చెప్పారు. చెప్పిన నేటికి కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటుందనే విషయంలో ఎవ్వరికీ కూడా క్లారిటీ లేదు. కానీ ఈ సబ్ కమిటీ వేయడానికంటే పదిహేను రోజుల కంటే ముందు ఒక అవకాశాన్ని మహిళా పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అది ఏంటండి? Department choosing. రెండు డిపార్ట్మెంట్లు ఇచ్చింది. ఏ డిపార్ట్మెంట్ ఇచ్చింది? ఐసీడీఎస్ ఇచ్చింది, పోలీస్ ఇచ్చింది. అందులో డిపార్ట్మెంట్ అలాట్మెంట్ ఎంచుకోమని మహిళా ఉద్యోగులకే సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా ఆప్షన్లు కూడా ఇచ్చింది. ఇచ్చినప్పుడు చాలామందికి క్లారిటీ రాలే. ఎందుకు క్లారిటీ రాలేదు? డిపార్ట్మెంట్ ఆప్షన్లు ఇచ్చినప్పుడు తమని ఏ సీట్లో కూర్చోబెడతారు, తమకు ఏ ఉద్యోగం ఇస్తారు అని చెప్పి వాళ్ళు డైలమాలో పడిపోయి చాలామంది ఆప్షన్లు ఎంచుకోలేదు. చాలామంది ఏజ్ దాటిపోయిన వాళ్ళు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయిన వాళ్ళు ఏం చేశారంటే ఐసిడిఎస్ ఎంచుకున్నారు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు, అంటే ఫార్టీ వన్ ఫార్టీ టూ అలా ఉన్న వాళ్ళు అందరూ కూడా చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్ ఎంచుకున్నారు. ఇంకా ఇంచుమించు ఒక అరవై శాతం మంది, అరవై శాతం మంది అసలు డిపార్ట్మెంట్ చూసింగ్ ఆప్షనే ఎంచుకోలేదు.
ఇప్పుడు ఆ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం కూడా ఇప్పటికొచ్చి ప్రకటించలేదు. అసలు ఇప్పుడు వీళ్ళని కోర్టు కేసులో నలుగుతున్న మహిళా పోలీసుల్ని బయటకు తీసుకురావాలంటే గవర్నర్ ఆమోదంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఆర్డినెన్స్ అయినా తీసుకురావాలి, లేదంటే రెండు కోర్టు కేసులు కూడా డిజాల్వ్ అయిపోవాలి, అంటే వీగిపోవాలి, లేదంటే కొట్టివేయబడాలి. అలా జరిగితేనే మహిళా పోలీసుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. రెండోది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం కూడా మహిళా పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది. అలా ఒకవేళ మహిళా పోలీసులు పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసే క్రమంలో అయితే గనక రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నియామకాలు చేపడితే దానిపై ఆర్థిక భారం పడుతుంది. కానీ ప్రస్తుతం మహిళా పోలీసులు అందరూ కూడా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంచుమించుగా ము పదమూడు నుంచి పద పద్నాలుగు వేల మంది మహిళా పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క వయస్సు, ఉద్యోగం యొక్క అర్హత, ఫిజికల్ ఫిట్నెస్ ఆధారంగా వాళ్ళని ఎంపిక చేస్తే వాళ్ళకి కానిస్టేబుల్ తరహా పోస్టు రావడానికి, వాళ్ళకి కేటాయించడానికి అవకాశం ఉంటుంది. ఎలా అవకాశం ఉంటుంది? మళ్ళీ దీనికి కూడా ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి వీళ్ళని కూడా మళ్ళీ ఫిజికల్ టెస్ట్లు అన్ని పెట్టి పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా వీళ్ళని మళ్ళీ నియామకాలు రీ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో వీళ్ళని గనక మళ్ళీ మొత్తం వ్యవహారం అంతా నడిపిస్తే వీళ్ళకి పోలీస్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళడానికి ఇష్టం ఉన్నారనే సంగతి ఇవాళకి కూడా ఒక క్లారిటీ లేదు. చాలామందికి యూనిఫామ్ కావాలని, మరికొంతమందికి యూనిఫామ్ వద్దని, మరికొంతమంది మమ్మల్ని వేరే డిపార్ట్మెంట్లోకి, ప్రస్తుతం ఖాళీలు ఉన్న డిపార్ట్మెంట్లోకి, ఎందుకంటే పంచాయతీ గ్రామ వార్డు సచివాలయ శాఖలోని చాలా డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలు ఎలా ఏర్పడ్డాయండి? ఇటీవల తీసిన డిఎస్సి, అంతకుముందు తీసిన గ్రూప్ వన్, గ్రూప్ టూ, అంతకుముందు తీసిన గ్రూప్ ఫోర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి చాలామంది పోస్టుల్లో దగ్గర దగ్గర పది నుంచి పదిహేను వేల మంది ఉద్యోగులు వెళ్ళిపోయారు, ఆయా ప్రభుత్వ శాఖలకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు గ్రామ వార్డు సచివాలయ శాఖలోని చాలా పేజీల్లోని చాలా విభాగాల్లో ఖాళీలు ఏర్పడ్డాయి. గ్రామ వార్డు సచివాలయ శాఖ నోటిఫికేషన్లో వీళ్ళు ఐదు డిపార్ట్మెంట్ పోస్టులు కలిపి ఒకే టెస్ట్ రాశారు. ఇలాంటి సందర్భంలో ఏ పోస్టులకైతే వీళ్ళు కలిపి టెస్ట్ రాశారో ఆయా పోస్టుల్లో ఎక్కడైనా వేకెన్సీ ఉంటే ఆ వేకెన్సీలో అయినా మమ్మల్ని నియామకం చేయండి, లేదంటే మాకు డిపార్ట్మెంట్ అలాట్మెంట్ లేకుండా, ప్రమోషనల్ ఛానల్ లేకుండా, నోషనల్ ఇంక్రిమెంట్ లేకుండా, అసలు సర్వీస్ రూల్సే లేకుండా, అసలు డిపార్ట్మెంటే లేకుండా మేము గాలిలో ఉన్నామని చెప్పి కొంతమంది మహిళా పోలీసులు ప్రభుత్వం దృష్టికి తమ వేదనను తీసుకువెళ్తున్నాయి. అందరూ కూడా అర్జీలు చూరుకుంటున్నారు తప్పితే కానీ వాళ్ళ పరిస్థితి సాంకేతికంగా చెప్పే మహిళా పోలీసులు కానీ, మహిళా పోలీసు సంఘంలోని ప్రజాప్రతినిధుల ప్రతినిధుల వద్దకు కానీ వెళ్ళికి ఈ యొక్క అంశాన్ని ఎవరు ఎక్కడా ప్రస్తావన చేయం చేయటం లేదు. కొంతమంది చేసినా కూడా వీటిపై నియామకాలు, కోర్టు కేసుల మీద అవగాహన ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చెప్తున్నారండి? అమ్మా, మీపై ఇప్పటికే కోర్టు కేసులు ఉన్నాయి, కోర్టు కేసులు సంబంధించి ఏవైనా తీర్పులు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి మేము మీ విషయాన్ని తీసుకెళ్తాము, అంతవరకు తామేమీ చేయలేమని చెప్పి చాలామంది ప్రజాప్రతినిధులు ఇప్పటికే చేతులు ఎత్తేశారు. గత ప్రభుత్వంలో ఇంచుమించుగా ఐదేళ్ళు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిన్నర, అంటే ఆరున్నర ఏళ్ల పాటు మహిళా పోలీసులు కూడా ఎలాంటి ప్రయోజనాలు లేకుండా ఉండిపోయారండి. ఇలా ఉండిపోయిన తరుణంలో మహిళా పోలీసుల యొక్క ఆందోళన ఎవరు చూడాలి? వాళ్ళని ఎవరు పట్టించుకోవాలి? ఏకైక వ్యక్తి ఆ డిపార్ట్మెంట్ వ్యక్తి, డిపార్ట్మెంట్ మంత్రి వంగలపూడి అనిత మాత్రమే వీళ్ళ విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. క్లారిటీ ఇవ్వడానికి కోర్టులో కేసులు ఉన్నప్పుడు ఆమె మాత్రం ఎక్కడి నుంచి క్లారిటీ ఇస్తుంది? ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా చేయాలనుకుంటే లీగల్ పరంగా, న్యాయపరంగా ఏమైనా చిక్కులు వస్తాయని చెప్పి అనుకుంటే దానిపై కూడా ముందు కార్యాచరణ జరగాలి కదా. అసలు కార్యాచరణ జరుగుతుందో లేదో అని అనే విషయం కూడా ఇప్పటికొచ్చి కూటమి ప్రభుత్వం కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసుల విషయంలో ఎక్కడా ప్రస్తావన చేయలేదు. అలా ప్రస్తావన చేయకపోవడం వల్ల అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి వాళ్ళ వాళ్ళ లైన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు, డైరెక్టర్లు, గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ కూడా మాట్లాడడానికి ఆస్కారం ఉంది. ఒక్క మహిళా పోలీసుల విషయంలోనే ఏ మాటలో మాట్లాడడానికి అవకాశం లేదు. అలా మాట్లాడాలంటే కేవలం అయితే హోమ్ మినిస్టర్ మాట్లాడాలి, లేదంటే గవర్నర్ కార్యాలయం నుంచి వచ్చిన సూచన దాన్ని చేయాలి, లేదంటే కోర్టులో ఉన్న కేసులు కొట్టివేయబడాలి. అలా జరిగితేనే మహిళా పోలీసులకి ఏం జర ఏం న్యాయం జరగాలన్నా కూడా జరుగుతుంది. లేదనుకుంటే ముందు ఇక్కడ నుంచి వీళ్ళకి డిపార్ట్మెంట్ సైడింగ్ ఇచ్చి డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తే తప్ప వీళ్ళకి న్యాయం జరగదు. ఒకవేళ డిపార్ట్మెంట్ సైడింగ్ ఇచ్చి, డిపార్ట్మెంట్ సైడింగ్ ఎలా ఇస్తారండి? క్యాబినెట్లో అంశాన్ని చర్చించి, క్యాబినెట్లో చర్చించిన అంశ అంశాన్ని అసెంబ్లీలో తీర్మానించి, తీర్మానించిన దాన్ని గవర్నర్కి ఆమోదంగా పంపించి, గవర్నర్ ఆమోదం అయిన తర్వాత వీళ్ళకి డిపార్ట్మెంట్ చూసింగ్ ఆప్షన్ ఇచ్చి వీళ్ళని డిపార్ట్మెంట్ చేంజింగ్ చేస్తారు. ఇవన్నీ జరగాలంటే చాలామంది మహిళా పోలీసులకి ఇప్పటికే కొంతమంది మాకు పోలీస్ డిపార్ట్మెంట్లోని పోలీస్ డ్రెస్ కావాలని కొంతమంది, కొంతమంది మినిస్టీరియల్ స్టాఫ్గా పోలీస్ స్టేషన్లోను, జిల్లా ఎస్పీ కార్యాలయాల్లోనూ, సబ్ డివిజనల్ ఎస్పీ కార్యాలయాల్లోని, సీఏ కార్యాలయాల్లోనూ వేసేయమని కొంతమంది, అసలు మాకు ఈ పోస్టే వద్దు, మమ్మల్ని ఐసీడీఎస్లో తోసేసి ఐసీడీఎస్లో మాకు సూపర్వైజర్ పోస్ట్ ఇవ్వాలని చెప్పి కొంతమంది. అసలు సూపర్వైజర్ పోస్ట్ ఎలా ఇస్తారు? సూపర్వైజర్ పోస్ట్ కూడా అది గ్రూప్ టూ పోస్ట్. వీళ్ళు వీళ్ళు నియామకమైంది group four cadre post. Group four cadre post నుంచి డైరెక్ట్గా గ్రూప్ టూ పోస్ట్ ఎలా ఇస్తారు? అక్కడ కూడా మళ్ళీ సర్వీస్ మ్యాటర్స్, ప్రమోషనల్ ఛానళ్ళు, గ్రీన్ ఛానళ్ళు ఇవన్నీ కూడా అడ్డు వస్తాయి. ఇవన్నిటి మీద చర్చించాలంటే అటు ఐసీడీఎస్ ఆఫీసర్లు రావాలి, ఇటు మహిళా పోలీసులోని డిపార్ట్మెంట్లోని ఐపీఎస్ ఆఫీసర్లు రావాలి, అంతమంది కూడా సంబంధించి డీజీపీ కార్యాలయం నుంచి అడ్మినిస్ట్రేషన్ విభాగం కూడా రావాలి. దానికి సంబంధించిన న్యాయపరమైన చిక్కులు ఏ విధంగా ఎదురవుతాయనే అంశాల మీద కూడా ముందు ప్రీ ప్లాన్ డిస్కషన్ జరగాలి. ఇలా ప్రీ ప్లాన్ డిస్కషన్ జరగకపోతే మహిళా పోలీసుల యొక్క సమస్య కూటమి ప్రభుత్వంలో కూడా చెరగని ముద్రగానే ఉండిపోతుంది.
వాళ్ళని ఏమి చేయడానికి లేదు, ఎందుకంటే కోర్టు కేసులు ఉన్నాయి. ఇది కోర్టు కేసు, అది ఎంత పెద్ద కోర్టు కేసు అంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నియమాలకు నియమ నిబంధనలకు అను విరుద్ధంగా మహిళా పోలీసుల పోస్టుల నియామకాలు జరిగాయన్న విషయం అసలు చిన్న విషయం కాదండి, చాలా పెద్ద విషయం. అది పోలీస్ డిపార్ట్మెంట్లోనే కొందరు ప్రైవేట్ కేసు వేసిన వ్యక్తికి ఒప్పందించారన్న విషయం చాలామందికి తెలుసు. ఆ విషయాలు అలా చేస్తే వీళ్ళకి ప్రమోషన్ రాకుండా ఆగిపోతుంది, వీళ్ళపై పోలీస్ అనే ముద్రపోతుంది అని చేయడానికి కోసం కూడా పోలీస్ శాఖలోనే చాలామంది కానిస్టేబుల్ దగ్గర నుంచి అడిషనల్ ఎస్పీ క్యాడర్ వరకు చాలామంది నాన్ క్యాడర్ ఆఫీసర్లు కూడా ట్రై చేసి ఆ యొక్క కేసుని బలంగా అలా ఉండిపోవడానికి కారణమయ్యారనే విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళా పోలీసుల విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి అనుకోకుంటే తప్ప లేదంటే వాళ్ళకి ఈ ప్రభుత్వంలో కూడా మేలు జరిగే అవకాశం లేదు. ఇదేంటంటే మేము చాలా ఆశలతో ఉన్నాం, మీరేంటి మాకు గాలి తీసేస్తున్నారు అని అనుకోవచ్చు. నేను గాలి తీసేసినా నేను గాలి తీయకపోయినా రేపొద్దున నవంబర్ ఇరవై ఐదో తారీఖున ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీలో కూర్చొని చర్చించినప్పుడు డిపార్ట్మెంట్లోని అఫీషియల్స్ చెప్పే అంశాలు ఇవే. వీటన్నింటినీ కూడా కూలంకుషంగా చర్చించిన తర్వాత విషయాన్ని సీఎం దృష్టికి, ప్రభుత్వ సీఎస్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా ఒకటే మాట చెప్తారు, కోర్టు కేసులు ఉన్నప్పుడు మనం దానిపై వేలు పెట్టడానికి లేదు, వేలు పెడితే కంటెంప్ట్ ఆఫ్ the court అవుతుంది, కంటెంప్ట్ ఆఫ్ the court అయితే మనం కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, వాళ్ళకి ఇది కాకుండా కోర్టు వ్యవహారం కాకుండా ఇంకా ఏదైనా ఉంటే చూడండి అని చెప్పి అవకాశం ఇచ్చి మరొక విషయంలో వాళ్ళని ఆలోచించే విధంగా చెప్తారు తప్పితే కానీ డైరెక్ట్గా యాక్షన్ తీసుకోమని చెప్పడానికి ఎవరికి కూడా రైట్ ఉండదు, ఎవరు కూడా ఆ సాహసం చేయలేరు. అలా చెయ్యాలి అంటే మహిళా పోలీసులు కూడా ముందు రాష్ట్ర గవర్నర్ని కలవాలి. ఇక్కడ మనం ఫస్ట్ నుంచి చెబుతూనే ఉన్నాం. ఎందుకు చెబుతున్నామండి? ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్కి ఆయన ప్రతినిధి, రాజ్యాంగానికి ప్రతినిధి, ఆర్టికల్ త్రీ జీరో నైన్కి ప్రతినిధి. ఇక్కడ మీకు బలమైన ఆర్టికల్స్ అన్నీ ఉన్నాయి. ఆర్టికల్ త్రీ జీరో నైన్లోని రూల్ ట్వంటీ ఎయిట్ ఉంది, ఆర్టికల్ సిక్స్టీన్ ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకి రామబాణాలు, బ్రహ్మాస్త్రాలు లాంటివి. ఇలాంటి అస్త్రాలను ఉపయోగించి ఇలాంటి అస్త్రాలు కోట్ చేస్తూ అధికారులకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ప్రజాప్రతినిధులకి, ఇటు సిఎస్కి, ఇటు డీజీపీ కార్యాలయానికి, గవర్నర్ కార్యాలయానికి మీరు అర్జీలు పెడితే మీకోసం రాష్ట్ర ప్రభుత్వానికి మహిళా పోలీసుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది, వీళ్ళు నియామకాలు అన్నీ విరుద్ధంగా ఉన్నాయి, వీళ్ళకి ఏదో రకంగా న్యాయం చేయాలి, లేదంటే ప్రత్యేకమైన ఆర్డినెన్స్ అయినా తీసుకురావాలనే ఆలోచన గవర్నర్కి వస్తుంది. గవర్నర్ ఆలోచన నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి సూచన వెళుతుంది. రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో చర్చించి ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ మహిళా పోలీసులు కూడా ఇతర ఉద్యోగుల మాదిరిగానే ఏ విభాగానికి ఆ విభాగం విడిపోయారు.
అంటే యూనిఫామ్ బ్యాచ్ అంతా ఒక రకంగా విడిపోయారు, నాన్ యూనిఫామ్ బ్యాచ్ అంతా ఒక రకంగా విడిపోయారు, మినిస్టీరియల్ స్టాఫ్ కొందాం అనుకున్న వాళ్ళు ఒక బ్యాచ్గా విడిపోయారు, ఐసీడీఎస్లోకి వెళ్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఒక బ్యాచ్గా విడిపోయారు. ఉన్న పదమూడు వేల మంది చిల్లర మహిళా పోలీసులు కూడా నాలుగైదు బ్యాచ్లుగా విడిపోయి వాళ్ళలో కూడా యూనిటీ లేకుండా పోయింది. కానీ మళ్ళీ అందరికి కూడా ప్రమోషన్లు కావాలి, నోషనల్ ఇంక్రిమెంట్లు కావాలి, సర్వీస్ రూల్స్ కావాలి, పీఆర్సీ బెనిఫిట్లు అన్నీ కావాలి. కానీ వీళ్ళు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వేయరు. ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎలా ఏ నిర్ణయం తీసుకుంటుంది అంటే, మమ్మల్ని నియమించింది కదా, తప్పు రాష్ట్ర ప్రభుత్వమే చేసింది, కానీ ఆ తప్పును రాష్ట్ర ప్రభుత్వమే సరిదిద్దుకుంటుందిలే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు తప్పితే కానీ వీళ్ళు మనవంతుగా మనం ఏం చెయ్యాలి, మన రిప్రజెంటేషన్లో ఏ విషయాలు అందులో పొందుపరచాలి, మన రిప్రజెంటేషన్లో ఏ విషయాలు ఏ ఆర్టికల్స్ ఆర్టికల్స్లోని ప్రధానమైన నెంబర్స్ ఏ నెంబర్స్ పొందుపరిస్తే మనకి మేలు జరుగుతుందనే విషయాన్ని ఒక్క మహిళా పోలీసు కూడా ఆలోచించడం లేదు. ఆలోచించకపోతే పోయేది ఎవరు పోతారండి? మహిళా పోలీసులే పోతారు. అసలు గ్రామ వార్డు సచివాలయ శాఖలోని first come first service rules promotion చాలన ఏర్పాటైంది ఒక్క మహిళా పోలీసులకే. అసలు అక్కడే ముసలమంతా వచ్చింది. ఎలా వచ్చింది? వీళ్ళ పోస్టింగ్ స్టార్టింగ్ పోస్టింగ్ మహిళా పోలీసు, తర్వాత సీనియర్ మహిళా పోలీసు అంటే head constable cadre, head constable cadre తర్వాత ఏఎస్ఐ, తర్వాత ఎస్ఐ, తర్వాత సిఐ. అంతవరకు కూడా చాలామంది మహిళా పోలీసులు వెళ్ళడానికి స్కోప్ ఉంది. అంటే వీళ్ళు ఇంతమంది మహిళా పోలీసులకి ఇలా క్యాడర్ వచ్చేస్తే, వీళ్ళకి ప్రమోషన్ వచ్చేస్తే వీళ్ళు చాలా ఇదైపోతారు, మన పోలీస్ డిపార్ట్మెంట్లో మహిళా పోలీసులు తలక ఈ ప్రభావం ఎక్కువైపోతుంది, మహిళా పోలీస్ స్టేషన్లో వీళ్ళే ఆఫీసర్లుగా వచ్చేస్తారు, మన మహిళా మిగిలిన పోలీసులకి ఎక్కడ ఎలాంటి ఇది ఉండదు, ప్రాతినిధ్యం ఉండదని చెప్పేసి కుళ్ళుకున్న వాళ్ళందరూ కూడా కోర్టు కేసులు పడ్డానికి, కోర్టు కేసులు బలంగా బిగుసుకోవడానికి కారణమయ్యారండి. ఆ విషయం అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలుసు. కానీ ఆ విషయంలో గత ప్రభుత్వం చాలా సాహసోపేతమైన నిర్ణయమే తీసుకుందని చెప్పాలి. కానీ ఏ సుఖం, కోర్టులో కేసులు పడిన తర్వాత మొత్తం అన్నీ కూడా సర్వమంగళం సమర్పయామి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీకు ఇరవై ఐదో తారీఖు అంటే ఇప్పటికీ మీకు మూడు రోజులు టైం ఉంది. ఈ మూడు రోజుల్లో మీరు ఈ అంశాలను, సాంకేతికపరమైన అంశాలను home minister Vangalapudi Anitha, D G P కార్యాలయంలో డీజీపీ, తర్వాత సిఎస్, తర్వాత గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్, వాళ్ళకి సీఎం క్యాంప్ కార్యాలయం వాళ్ళకి ఖచ్చితంగా అర్జీలు ఇవ్వండి. గవర్నర్ కార్యాలయానికి అర్జీ పెట్టండి. మీకు అర్జీ పెట్టడానికి బరువు అనుకుంటే వెబ్సైట్లోని గవర్నర్ సెక్రటేరియట్ వెబ్సైట్లోని గవర్నర్ మెయిల్ ఉంది. గవర్నర్ మెయిల్కి మీరు ఏదైతే అనుకో చెప్పాలనుకుంటున్నారో ఆ పాయింట్లన్నీ వివరిస్తూ మెయిల్ పెట్టండి. ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లోని లక్ష నుంచి లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉన్న సిబ్బందిలో పదమూడు వేల చిల్లర వరకు ఉన్న మహిళా పోలీసులు ఒకేసారి తమ సమస్యను ఉటంకిస్తూ, ఇక రాజ్యాంగంలోని article three zero nine rule twenty eight article sixteen ఉటంకిస్తూ మీరు మెయిల్ చేయగలిగితే, మీ యొక్క సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, రాజ్యాంగ ప్రతినిధి దృష్టికి తీసుకెళ్ళగలిగితే, అదే రాజ్యాంగ ప్రతినిధి, అదే గవర్నర్ ఇంకా రాజ్యాంగంలో ఎలాంటి అందుబాటులో అందుబాటు అయిన ప్రయోజనకరమైన ఆర్టికల్స్ ఉన్నాయి, ఆర్టికల్స్ ద్వారా మహిళా పోలీసులకు న్యాయం జరుగుతుందనే విషయాన్ని అయినా కూడా ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది. యాక్చువల్గా నేను వేరే విషయం మీద వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ చాలామంది మహిళా పోలీసులు, నాకు తెలిసిన మహిళా పోలీసులు ఫోన్లు చేశారు, మెసేజ్లు పెట్టారు, మా పరిస్థితి ఏంటండి, మా కోసం చాలా రోజుల నుంచి వీడియోలు చేయటం లేదు, మీకు మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, మీకున్న సోర్స్ ప్రకారం మా మహిళా పోలీసుల విషయంలో ఏం జరగబోతుంది, ఖచ్చితంగా వీడియో చేయండి అని చెబితేనే ఈరోజు ఈ వీడియో నేను మీకు చేస్తున్నాను. ఇప్పుడే కాదు, మీ మహిళా పోలీసులకు సంబంధించి చాలా వీడియోలు చేయాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఫీల్డ్ లెవెల్లో అన్నీ ఇన్ని కావండి. ఎంత దారుణమైన పరిస్థితి అంటే మహిళా పోలీసులది అంత దారుణమైన పరిస్థితి. అట్ the same time కొంతమంది ఆడుతూ పాడుతూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళ జోలికి మేము పోదలుచుకోలేదు. కేవలం ఉద్యోగం అవసరం, వాళ్ళపై ఆధారపడిన కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ కోసం మాత్రమే మేము వీడియోలు చేయాలని అనుకున్నాం, నిర్ణయించుకొని మాత్రమే ఈ వీడియోలు చేస్తున్నాం. మరొక కీలకమైన అంశం కూడా మహిళా పోలీసుల విషయంలో రేపు మీకు నేను తెలియజేయబోతున్నాను. అంతవరకు stay tune to E N S live channel. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఆలోచనలు మాకు కామెంట్ చేయండి. తర్వాత ఈ వీడియో మీకు నచ్చితే మంచి మనసుతో ఈఎన్ఎస్ లైవ్ స్టూడియో నిర్మాణానికి మీరు కూడా సహాయం చేయండి, అది కూడా thanks option ద్వారా. ఇది ఓన్లీ రిక్వెస్ట్ మాత్రమే. మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.